నేను ముందుగానే చెప్తున్నా, ఈ వీడియోలో ఎక్కువగా బూతులు ఉంటాయి. ఎవరికైనా నచ్చకపోతే ఇప్పుడే వెళ్ళిపోండి. నేను నా బాయ్ ఫ్రెండ్తో నీలో సత్తా లేదురా, నువ్వు 2 నిమిషాలకే అవుట్ అయిపోతావని చెప్పాను. అప్పుడు ఆడి కోపం వచ్చేసి నన్ను నైట్ అంతా రూమ్లో పెట్టి మింగాడు. నా బాయ్ ఫ్రెండ్ నా దగ్గరకు వచ్చి నీతో ఒకసారి లాలీపాప్ చేయించుకోవాలి అని అన్నాడు. లాలీపాప్ చేస్తున్నప్పుడు వీడియో తీసుకోవాలంట. మొన్న నా బాయ్ ఫ్రెండ్తో నీకు డోగి స్టైల్లో చేయడం తెలుసా అని అడిగా. నువ్వు ఈ మాట ఎప్పుడు అంటావా అని వెయిట్ చేస్తున్నానే అని చెప్పి కుక్క మింగుడు మింగాడు ఆ రోజంతా నన్ను. మీ మగాళ్ళలో చాలా మందికి ఆరాటం ఎక్కువ. పువ్వు గురించి చాలా ఆరాట పడుతూ ఉంటారు. చివరికి పువ్వు దొరికాక దానికి న్యాయం చేయడం మాత్రం తెలియదు మీకు. మా వాడు ఇంటికి వచ్చి ఆకలేస్తుంది, ఇంట్లో పండ్లు ఏమైనా ఉంటే పెట్టు అని అన్నాడు. నా జాకెట్లో పండ్లు ఉండగా నీకు వేరే పళ్ళు ఎందుకురా అన్నాను. అంతే, అప్పుడు మీదకి వచ్చేసి నలిపేశాడు మొత్తం. మా వాడు నన్ను ఎప్పుడు నైట్కి చీర వేసుకోమంటాడు. చీర ఎందుకు అని అడిగితే, చీర అయితే రాత్రి ఒక్కొక్కటిగా తీయడానికి బాగుంటుంది, అప్పుడు వచ్చే మజాయే వేరు అని అన్నాడు. ఎందుకురా మీ మగాళ్ళకి మా ఆడవాళ్ళ సండ్లు అంటే అంత ఇష్టం? నా బాయ్ ఫ్రెండ్ అయితే ఎప్పుడు కూడా సండ్ల దగ్గర నుంచే మొదలెడతాడు. పిండి పిప్పి చేసేసి తర్వాత మింగుతాడు నన్ను. నిజం చెప్పండి రా మగాళ్ళు, మీరు అందరు కూడా బిట్లు వీడియోలు చూస్తారు కదా, మీకు పెళ్ళైనా కూడా ఇంకా బిట్లు చూసి కొట్టుకోవడం ఏంట్రా? కావాలంటే వచ్చి నన్ను మింగండి. మీరు లాస్ట్ వరకు చూసినందుకు మీకు చాలా thanks. ఈ వీడియోని లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోస్ వస్తూ ఉంటాయి, రెడీగా ఉండండి.